హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు BDR YouTube channel. మనం ఈరోజు ఎలక్కాయల కోసం అయితే ఎలక చెట్టు దగ్గరికి అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు వచ్చేసి మనకు ఎలక చెట్టు అండి. మనమైతే ఈ చెట్టుకున్న కాయలను అయితే తెంపి వీటి టేస్ట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్, ఏ విధంగా ఉంటాయి అనేది. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే చెట్టుకైతే కాయలు అయితే చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే స్మాల్ సైజులో ఉండడం జరిగింది. ఇప్పుడైతే మనం వాటిని తెంపే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. రండి, కమాన్.
ఇది అనుకోండి.
అయితే చాలా హైట్లో ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు దీన్ని అయితే మనం కాయలు తెంపాలంటే కంపల్సరీ అయితే ఈ చెట్టు అనేది ఎక్కాలి. నాకే చెట్టు ఎక్కరాదు, కానీ ఎక్కడానికి అయితే నేను ట్రై చేస్తాను. ట్రై చేసి అయితే కాయలు అయితే తెంపే ప్రయత్నం చేస్తాను.
దగ్గర ఏముంది?
చెట్టు ఎక్కరాకపోతే ఎట్లా?
సెల్లు తీసుకోపో మరి మీదికి నువ్వు.
తీసుకోవానా? గిట్ల కనబడుతుంది మంచిగా. ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే నేను చెట్టు పైకి అయితే రావడం జరిగింది. ఈ చెట్టు అయితే చాలా హైట్లో అయితే ఉంది ఫ్రెండ్స్, చూసారు కదా. కిందికైతే మనకు ఇంత హైట్లో అయితే ఉంది. ఇప్పుడు మనకైతే ఇక్కడైతే చాలానే ఎలకకాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో మీకు కనిపిస్తున్నాయి కదా, మనకైతే కాయలు అనేది ఈ పైన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని అయితే నేనైతే ఇప్పుడైతే ఒక నాలుగైదు కోస్తా ఫ్రెండ్స్, ఎక్కువ అయితే కోయను. మీరు చూసుకున్నట్టయితే ఈ కొమ్మలకైతే చాలా కాయలు అయితే ఉన్నాయండి. ఆ కొసలకైతే చివరిలో అయితే కాయలు అయితే ఎక్కువ శాతం అయితే ఉన్నాయి. నేనైతే వాటిని తెంపే ప్రయత్నం చేస్తాను. అవి కొద్దిగా కొసలకైతే ఉన్నాయి, అయినా కానీ నేనైతే తెంపుతాను. వాటిని తెంపి అయితే మీకు చూపిస్తాను ఆ కాయలు ఏ విధంగా ఉంటాయి అనేటివి. ఫ్రెండ్స్, నేనైతే ఒక కాయ తెంపాను, మీరు చూసారు కదా, ఒక కాయ అయితే తెంపాను. ఈ విధంగా ఉంది కాయ. అయితే మా కిందికైతే వేస్తాను ఇక మా వాళ్ళకు, వాళ్ళైతే క్యాచ్ పట్టుకుంటారు.
అవి అది మర్చిపోయి
మేమైతే కాయలు అయితే తెంపడం జరిగింది. ఈ కాయలు అయితే చాలా చిన్నగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దగా అయితే కాలేదు. చెట్టు ఎక్కి దిగేసరికి దమ్ అయితే వచ్చింది. ఇది కాయలు తీసుకున్నాం అయితే. చూడండి మీరు కూడా. ఇటు మనకి ఎలక్కాయలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. మన సిటీలో ఉన్న వాళ్ళకైతే కొందరికైతే తెలియదు ఫ్రెండ్స్, అందుకని ఈ వీడియో తీయడం జరుగుతుంది. మన పల్లెటూళ్ళలో మాత్రమే, ఈ జంగల్ ప్రదేశంలో మాత్రమే ఇవి అయితే దొరకడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉంటాయి, మీరు చూస్తున్నారు కదా. ఓకే.
వీటి టేస్ట్ అయితే మనం దీన్ని కాయనైతే వలగొట్టి ఈ టేస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మీకైతే చేసి చూపిస్తా ఫ్రెండ్స్. రైట్ ఫ్రెండ్స్, ఈ కాయనైతే మనం పలగొట్టి అయితే దీని లోపల గుజ్జు ఏ విధంగా ఉంటుంది, టేస్ట్ కూడా ఏ విధంగా ఉంటుంది అనేది మనం అయితే ఒకసారి దీన్ని చూద్దాం. దీన్ని పలగొట్టడానికి అయితే ఒక రౌత్ అయితే తీసుకున్నా. దీన్ని అయితే ఈ విధంగా అయితే పలగొడదాం. పండు పండు అవుతుంది ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే ఇప్పుడే అయితే పండు అయితే అవుతుంది ఫ్రెండ్స్. కలర్ అయితే మనకు రెడ్ కలర్లో వచ్చినట్టయితే ఇదైతే మనకు పండు అయితే అయినట్టు. దీన్ని ఒకసారి అయితే టేస్ట్ అయితే చూద్దాం. చూస్తాను మాత్రం నోరైతే ఊరుతుంది. సో దీన్ని టేస్ట్ అయితే చేస్తా. మామూలుగా ఉంది, టేస్ట్ అయితే ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది. దీంట్లో మనం ఉప్పు కారం కూడా పెట్టుకుని తినచ్చు, పచ్చిమిరపకాయ కూడా వేసుకుని తినచ్చు. దీని వెనకటి రోజులు అయితే ఈ గుజ్జు మొత్తం తీసి మనకు వేపాకులు ఉంటాయి కదా, ఆ వేపాకులు పెట్టి దాన్ని ప్రెస్ చేసి దీన్ని ఉన్న రసం అంతా బయటకు పోయినాక ఈ గుజ్జులో ఉన్న ఉప్పు కారం కలుపుకొని వెనకటే తినేవాళ్ళట మా తాతలు ముత్తాతలు చెప్తే నాకు తెలుసు. అయితే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా మీ దగ్గరలో ఏమైనా ఉంటే ట్రై చేయండి.
ఇంకా ఉప్పు
ఉందండి.
ఊరిలో పుడితే ఊరికి ఎట్లా తింటాను రా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను యాక్టివేషన్లో పెట్టుకోండి. Thanks for watching. మరిన్ని మా వీడియోల కోసం గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో పెట్టుకోండి.